హాయ్, హలో, అందరికి నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. మా ఆయన డ్యూటీకి వెళ్ళొచ్చేసరికి అయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. తర్వాత నేను ఇంట్లో పూజా కార్యక్రమాలన్నీ ముగిసిన తర్వాత మీ ఇద్దరం కలిసి మా దగ్గరలో ఉన్న శ్రీ స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇది. ఇక్కడ ఫిబ్రవరిలో స్వామివారి కళ్యాణోత్సవం, రథోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. కొన్ని లక్షల మంది వస్తారు. మహారాష్ట్ర నుండి కూడా ఇక్కడికి వస్తారంటే ఒక్కసారి ఆలోచించండి మీరు. ఈ వాటరు ఇప్పుడు కొద్దిగానే ఉన్నాయి కదా, వర్షాకాలం మాత్రం గుడి మెట్లు మొత్తం మునిగిపోతాయి. గుడి పైనుండి మెట్లు ఉంటాయి, అప్పుడు అలానే రావాలి. ఇలా అసలు రావడం కుదరదు, పైనుండే వెళ్ళాలి. నేను మళ్ళీ వెళ్ళినప్పుడు మీకు పైనుండి మెట్లు ఎలా ఉన్నాయి, స్వామివారు బండ మధ్యలో వెలిసాడు. అసలు ఎంత మహిమగల స్వామి అంటే ఏది కోరినా ఖచ్చితంగా జరుగుతుంది. ఎక్కడెక్కడ నుండో చాలామంది భక్తులు వస్తారు. నేనైతే వీలున్నప్పుడల్లా వెళ్తాను. మా ఆయన అయితే నేను వీడియో తీస్తున్నానని పూజ బుట్ట పట్టుకొని వెళ్తున్నాడు. మేము వెళ్ళినప్పుడు కొద్ది మందే ఉండే, తర్వాత మా వెనకాల చాలామంది క్యూ కట్టారు. దర్శనానికి అయితే చాలాసేపే పట్టింది. చూశారు కదా, మేము వెళ్ళేటప్పుడు ఎవరూ లేరు. ఇంకా వెనకాల చూసారా ఎంతమంది వస్తున్నారో. లైవ్ అయితే తప్పకుండా చూడండి. గుడి గురించి కొద్దిగా అందులో క్లుప్తంగా ఉంటుంది. స్వామివారి దర్శనం తర్వాత నేనైతే ఇలా పిండి దీపాలు పెడతాను మొక్కుకున్నాను. తర్వాత చాలామంది పబ్లికే ఉన్నారు. ఎవరుంటే మనకేంటి అని నేను ఇలానైతే ప్రశాంతంగా కూర్చొని పిండి దీపాలు అయితే చేసి స్వామివారికి సమర్పించాను. తర్వాత ఇలా హారతి ఇచ్చాను. మా ఆయన ఫస్ట్ టైం నన్ను ఇలా వీడియో తీయడం. పిల్లలు ఉంటే పిల్లలను బతిలాడి మరీ వీడియో తీపించుకోవాలి. మా ఆయన తీస్తావా అంటే తీస్తాను అని అన్నాడు, అందుకని తీయమని చెప్పాను. ఫస్ట్ టైం తను అయితే ఇలా వీడియో తీయడం. ఇంతమంది పబ్లిక్లో కూడా నేనైతే ప్రశాంతంగా స్వామివారికి దీపాలు అయితే సమర్పించాను. తర్వాత కొద్దిసేపు గుళ్ళోనే కూర్చున్నాము. హారతి అలా ఎందుకు చేస్తున్నానని అనుకోకండి, నాకు చాలా మతిమరుపు. ఏ గుడికి వెళ్ళినా నేను హారతి ఇచ్చేది అక్కడనే మర్చిపోయి వస్తాను. అందుకని గుర్తున్నప్పుడే హారతి కర్పూర బిళ్ళలు అక్కడ వేసి అది బుట్టలో వేసుకుందామని అలా చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share and subscribe. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you for watching.